Welcome to Kanuka TV. Srikakulam Jami Bhimashankarrao మీడియాతో మాట్లాడుతూ ఇప్పుడున్న ప్రభుత్వం ఎన్నో సంక్షేమ సూపర్ 6 పథకాలు అమలు చేస్తూ ఇకపై ఇంకెన్నో పథకాలు చేస్తారని భీమాశంకర్ చెప్పారు. అలాగే టీడీపీ కండువా పుచ్చుకొని ఆఫీస్లో ఎన్నో ఏళ్లుగా పనిచేస్తూ అలాగే నారా చంద్రబాబు నాయుడుతో మాతో చాలా సన్నిహితంగా ఉండి 20-30 ఏళ్లుగా పనిచేస్తూ 1985లో టీడీపీ పార్టీలో చేరాను. 1987లో పార్టీ తెలుగు యువత అధ్యక్షునిగా ఉంటూ అలాగే గుండా అప్పలసూరి నారాయణ ఆధ్వర్యంలో తెలుగు యువత అధ్యక్షునిగా చేరాను. తర్వాత ఎన్నో పలు పదవులు చేసి 1994లో టౌన్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా చేసి అలానే 1998లో జిల్లా పార్టీ వాణిజ్య విభాగ అధ్యక్షునిగా చేసి నేడు జిల్లా జీసీఎస్ కన్వీనర్గా పనిచేస్తున్నాను. అలాగే బాబు అధికారంలోకి వచ్చి 15 మాసాలలోనే సూపర్ 6 పథకాలు అమలు చేయడం, అలాగే free gas, Stree Shakti, free bus, అలానే పెన్షన్ 1వ తేదీకే ఇవ్వడం అనేది ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికే జరుగుతుందని భీమాశంకర్రావు చెప్పారు.
లక్ష్మి, ఎన్ఎంఎల్ న్యూస్ నుంచి, Kanuka TV నుంచి మనం ఈ రోజు శ్రీకాకుళం జిల్లాలో ఒక ముఖ్యమైన వ్యక్తితో మనం ముఖాముఖి మాట్లాడుకోవడానికి కొంతసేపు అలాగా మీతో అలరించి ఆయన ఎంతో అనుభవం ఉన్న ఈ శ్రీకాకుళం జిల్లా నుంచి టీడీపీ పార్టీ ఆఫీస్ నుంచి ఎన్నో ఏళ్లుగా ఆయన స్వతహాగా కొన్ని వేల స్వచ్ఛంగా సంస్థల నుంచి కానీ ఆయన స్వచ్ఛంగా కొన్ని కాలేజెస్ కానీ నియమించుకొని, అలాగే ముఖ్యంగా మన నారా చంద్రబాబు నాయుడు గారితో చాలా సన్నిహితంగా ఆ పార్టీకి ఎంతో మక్కువగా అనునిత్యం ఆ పార్టీ కోసం ఆ కండువ దాదాపు ఒక 20-30 ఏళ్లుగా ఆ పార్టీని నమ్ముకొని ఆయన యాక్టివ్గా ఉండడం జరిగింది. అలాగే మన మీ మాటల్లో ఒక్కసారి మన వ్యూవర్స్ కోసం ఆయన్ని కూడా పరిచయం చేసుకుందాం. సార్ నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అమ్మ. నా పేరు డాక్టర్ జామ్ భీమశంకర్రావు.
సార్, మరి ఇప్పుడు టీడీపీలో మీరు ఏ యాక్టివిటీస్ లో ఉన్నారు సార్?
జిల్లా పార్టీ మీడియా సెల్ కన్వీనర్గా ఇప్పుడున్నాను.
ఓకే.
1985లో పార్టీలో చేరాను. 1987లో పార్టీ తెలుగు యువత అధ్యక్షుడిగా ఎంవి కృష్ణారావు గారు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు గుండ్ర అప్పలసూర్యనారాయణ గారి సిఫారసుతో తెలుగు యువత అధ్యక్షుడిగా చేరాను. అక్కడి నుంచి పలు పదవులు చేపట్టి 94లో టౌన్ పార్టీ ప్రధాన కార్యదర్శి, 98లో జిల్లా పార్టీ వాణిజ్య విభాగం అధ్యక్షుడిగా, జిల్లా పార్టీ కార్యదర్శిగా, నేడు జిల్లా మీడియా సెల్ కన్వీనర్గా పనిచేస్తున్నాను.
సార్, అదర్ టీడీపీ ఏదైనా మీటింగ్స్ కానీ లేదంటే ఏవైనా యాక్టివిటీస్, అదంటే మన యూత్ గురించి కానీ, ఇప్పుడు కొత్తగా మన బాబు గారు పెట్టిన పథకాలు స్త్రీ పథకం, బస్సులు ఫ్రీ గురించి కానీ నాలుగు ముక్కల్లో ఏదైనా చెప్పగలుగుతారా?
మొన్న ఎలక్షన్స్లో భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చినంత మెజారిటీ ఏ రాజకీయ పార్టీకి, ముఖ్యంగా ఏ ప్రాంతీయ పార్టీకి రాలేదు. ఆ ప్రాంతీయ పార్టీకి రావడానికి కారణం సూపర్ 6 పథకాలు ప్రజల్లోకి బాగా దూసుకెళ్ళాయి. ఆ సూపర్ 6 పథకాలు ఇప్పుడు 15 మాసాలు అయింది గవర్నమెంట్ వచ్చి. 15 మాసాల్లో బాబు గారు సూపర్ 6 సూపర్ హిట్.
జీవన ప్రయాణంలో సాధించిన సత్కారాలు, సన్మానాలు.
అందరూ కష్టపడతారు. మేడం నందమూరి.
నాకు 2019లో చంద్రబాబు నాయుడు ఒక అవార్డు ఇచ్చాడు.
సార్, టీడీపీ నేను ఆఫ్లైన్.